కేసీ కెనాల్ సెక్షన్ కడప పరిధిలో ఆదినిమ్మాయపల్లె నుండి పాత కడప చెరువు వరకు కాలువ మొత్తం పొడవు 15 కిలోమీటర్లు ఉంది. దాని యొక్క ఆయకట్టు దగ్గర దగ్గర 12,032 ఎకరాల ఆయకట్టు నీరు ఇస్తూ ఉన్నాం దానికి. తర్వాత పాత కడప చెరువు సప్లై ఛానలు కడప నడిబొడ్డు నుండి పోతుంది. దానికి ఆయకట్టు వచ్చేసి 1030 ఎకరములు. ఈ పాత కడప సప్లై ఛానల్ ద్వారా పాత కడప చెరువుకు నీరు అందిస్తూ ఉన్నాము. ఈ పాత కడప చెరువు పరిధిలో 2657 ఎకరాలు నీరు ఇస్తూ ఉన్నాము. ఈ వర్షాకాలం వచ్చేలోపు మనకు కమలాపురం నియోజకవర్గ పరిధిలో 1 కోటి 30 లక్షలు ప్రజెంట్ శాంక్షన్ అయింది. ఈ కేసీ కెనాల్లో మట్టి తీసేదానికి, ఆయకట్టు రోడ్లు ఇన్స్పెక్షన్ రోడ్లు వేసేదానికి మరియు జంగిల్ తీసేదానికి కడప నియోజకవర్గ పరిధిలో 1,65,00,000 శాంక్షన్ అయింది. ఈ వీడ్ రిమూవల్ చేసేదానికి, ఈ కడప మట్టి తొలగించేదానికి, తర్వాత ఇన్స్పెక్షన్ ట్రాక్లు కాలువ పరిధిలో వేసేదానికి 1,65,00,000 శాంక్షన్ అయింది. ఈ పనులన్నీ కూడా ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యేలోపు అన్నీ పూర్తి చేస్తాము. ఈ పనులన్నీ పూర్తి చేసి చివరి ఆయకట్టుకు నీరు ఇచ్చేదానికి కృషి చేస్తాము.